హాయ్ అండి, అందరూ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి పగిడిరాయి అండి. అంటే తుగ్గలి నుంచి పది కిలోమీటర్ల దూరం అండి. మా ఊరు నుంచి ఒక ఐదు వందల కిలోమీటర్ల పైన వచ్చిందండి ఇక్కడికి. అంటే ఏలూరుని మా ఊరు నుంచి ఏలూరు ఇరవై కిలోమీటర్లు. ఏలూరు వచ్చి ట్రైన్ విజయవాడ ఎక్కామండి. విజయవాడ నుంచి మేము తుగ్గలి దిగామన్నమాట. అంటే ఏలూరు నుంచి డైరెక్ట్గా తుగ్గలిగా ఉండమన్నారండి ట్రైన్లు. అందు గురించి మేము ఈ విధంగా వచ్చి చేసాము. ఇది జిల్లా వచ్చేసరికి కర్నూలు జిల్లా అండి. మన వాటికి బయట వాటికి తేడా ఏంటంటే, నేను సొంతంగా ఈ విధంగా చేస్తే బాగుంటుందని నేను సొంతంగా నేర్చుకుని నేను చేస్తాను అన్నమాట గాబులు. దీన్నే నేను యూట్యూబ్లో అనేది కూడా పెట్టాను. నేను ఏది ఉంచినా లోపలగానే నొక్కుతానండి. దానివల్ల మనం కోడిని లోపల నుంచి బయటికి తీసుకున్న ఇది గాబు మనం ఎక్కడికైనా పట్టుకెళ్ళాలన్నా గిరిగిపోకుండా అనేది ఉంటుంది. ఇది కోడిపుంజుకు కూడా గిరిగిపోకుండా బాగుంటుందండి. ఈ విధంగా నేను లోపల నొక్కుతాను. అలాగే మీలో ఎవరికైనా గాబులు గాబులు కావాలంటే ఇరవై పైన అనేది ఉంటే మీ దగ్గరకు వచ్చి అనేది చేస్తాము. లేదు నవత ట్రాన్స్పోర్ట్లో పంపాలంటే మినిమం ఐదు గాబులు కానీ పది గాబులు కానీ అయితే నేను నవత ట్రాన్స్పోర్ట్లో పంపుతానండి. నవత ట్రాన్స్పోర్ట్లో పంపడం వల్ల అక్కడ నాది యూట్యూబ్లో వీడియో చూసి మీరు చేసుకోవాలి. లేదు ఇరవై పైన ఉంటే కనుక నేను మా బామ్మర్ది వచ్చి అనేది చేస్తాము. అలాగే మీలో ఎవరికైనా గాబులు కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.